సుప్రీంకోర్టు రికవరీ ఏజెంట్ల నిర్ణయాన్ని వివరిస్తూ వ్యక్తిగత అఫిడవిట్ దాఖలు చేయాలని ఐసిఐసిఐ బ్యాంక్ చైర్మన్ను అలహాబాద్ హైకోర్టు ఆదేశించింది. రికవరీ ఏజెంట్ల ద్వారా గతంలో రుణం తీసుకున్న వ్యక్తిని బ్యాంకు వేధించినట్లు ఆరోపణలు వచ్చిన తర్వాత ఈ ఆదేశాలు వచ్చాయి. ఈ ఏజెంట్లు రుణగ్రహీత యొక్క పూర్వీకుల ఇంటిని సందర్శించడం ప్రారంభించారు. అతని సామాజిక ప్రతిష్టను కించపరిచేలా దృశ్యాలను సృష్టించారు. వారు పదే పదే ఇంటికి వెళ్ళి కించపరిచే వ్యాఖ్యలు చేయడంతో అతని ప్రతిష్ట తీవ్రంగా దెబ్బతిన్నది. జస్టిస్ ప్రశాంత్ కుమార్తో కూడిన సింగిల్ బెంచ్ ఇలా వ్యాఖ్యానించింది. స్పష్టమైన ఆదేశాలు ఉన్నప్పటికీ అతని బ్యాంకు మరియు అతని బ్యాంక్ అధికారులు రికవరీ ఏజెంట్లను ఎలా నిమగ్నం చేశారో పేర్కొంటూ వ్యక్తిగత అఫిడవిట్ దాఖలు చేయాలని ఐసిఐసిఐ బ్యాంక్ చైర్మన్ని ఈ కోర్టు ఆదేశించింది. గౌరవనీయులైన సుప్రీంకోర్టు ఇలా చేయకూడదని తెలియజేయడం జరిగింది. ఐసిఐసిఐ బ్యాంక్ అధికారులు తాము ఎలాంటి రికవరీ ఏజెంట్ను నిమగ్నం చేయలేరనే వాస్తవాన్ని బాగా తెలుసు. అయినప్పటికీ వారు రికవరీ ఏజెంట్ల సేవలను 2013 సంవత్సరంలో నిమగ్నమయ్యారు. అంటే గౌరవనీయులు తీర్పు ఇచ్చిన 6 సంవత్సరాల తర్వాత అత్యున్నత న్యాయస్థానం ఐసిఐసిఐ బ్యాంక్ అధికారులు సెక్షన్ 482 సిఆర్పిసి కింద దరఖాస్తు చేశారు. ఐపీసీ సెక్షన్ 500 కింద పరువు నష్టం మరియు వేధింపులకు పాల్పడినట్లు రుణం తీసుకున్న వ్యక్తి దాఖలు చేసిన క్రిమినల్ ప్రొసీడింగ్లను రద్దు చేయాలని కోరింది. బ్యాంకులో రుణం తీసుకున్న వ్యక్తి గృహ రుణం తీసుకుంటున్నట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. 2007లో లోన్ మరియు ఫోర్క్లోజర్ ఛార్జీలను సెటిల్ చేసినప్పటికీ బ్యాంక్ అతని ఖాతాను తప్పుగా డిఫాల్టర్గా గుర్తించింది. అతని సిబిల్ క్రెడిట్ రేటింగ్పై ప్రతికూల ప్రభావం చూపింది. సింగ్ అమెరికన్ పౌరుడు మరియు Indian Overseas Bank Overseas Citizenship of India card holder. Bank చర్యలు తదుపరి వ్యాపార రుణాలను పొందడంలో అతని సామర్థ్యానికి ఆటంకం కలిగించాయని, దీనివల్ల గణనీయమైన ఆర్థిక మరియు ప్రతిష్టకు నష్టం వాటిల్లిందని పేర్కొన్నారు. భారతదేశంలోని రుణగ్రహీత పూర్వీకుల ఇంటిని సందర్శించిన బ్యాంక్ రికవరీ ఏజెంట్లను నియమించిందని, అవాంతరాలు సృష్టించిందని, అవమానకరమైన వ్యాఖ్యలు చేసిందని ఫిర్యాదులో పేర్కొన్నారు. High court ICICI Bank Limited versus Prakash Kaur 2 SCC 711లో supreme court ఆదేశాలను సూచించింది. ఇక్కడ బ్యాంక్ రుణాలను రికవరీ చేయడానికి రికవరీ ఏజెంట్ల సేవలను ఉపయోగించడం నిషేధించబడింది.
చైర్మన్ ఐసిఐసిఐ బ్యాంక్ పార్టీగా ఏర్పరచబడినందున దరఖాస్తుల కోసం అభ్యసించిన న్యాయవాది చైర్మన్ ఐసిఐసిఐ బ్యాంకును దరఖాస్తుదారు నెంబరుగా ఈ దరఖాస్తు నెంబర్ ఫైల్ అయిన వెంటనే అని కోర్టు పేర్కొంది. దీని ప్రకారం హైకోర్టు ఈ అంశాన్ని తదుపరి విచారణకు జూలై 10, 2024 జాబితాలో చేసింది.